నేను డాక్టర్ శర్మ. telangana ఉద్యమంలో విద్యార్థులకు స్వచ్ఛంద సేవ అందించినటువంటి ఉద్యమ ధన్వంతరిని. 10 సంవత్సరాల telangana పాలనలో ఏ రోజు చూసినా ఏ మంత్రి విద్యార్థి మంత్రులు లేరు. ఉన్న వాళ్ళంతా తాబేదారులు, చెంచాగిరోళ్ళే తప్ప నిజమైన పోరాట యోధులు ఏ రోజు కూడా కనబడలే. 10 సంవత్సరాల telangana లో కొండా లక్ష్మణ్ బాపూజీకి ఇంపార్టెన్స్ లేదు, అలాగే కేశవరావు జాదవ్ గారికి ఇంపార్టెన్స్ లేదు, మా అక్క విమలక్కకి ఇంపార్టెన్స్ లేదు, గదరన్నకి ఇంపార్టెన్స్ లేదు. ఎవ్వరికి ఇంపార్టెన్స్ లేకుండా కేవలం తాబేదారులకు, చెంచాగిరోళ్లకు telangana ఇంపార్టెన్స్ ఇచ్చుడు. ఎవడైతే telangana ఉద్యమ ద్రోహులుగా ఉన్నారో వాళ్ళనే మళ్ళా telangana మంత్రులుగా చేసుడు అనేది అతి దారుణం. అంత దరిద్రమైన పాలనని ప్రజలు అసహించుకొని ఈరోజు telangana రాష్ట్రం telangana ఉద్యమకారులతోటే ఏర్పడింది కాబట్టి ఉద్యమకారులే భాగస్వామ్యం అవుతారని congress ఏ మాట ఇచ్చిందో ఆ మాటకు కట్టుబడి ఉంటుందనే భావనతోటే congress పార్టీకి ఓటేసి ప్రజలు congress పార్టీని గెలిపించింది. ఈరోజు మనం అబ్జర్వ్ చేస్తే ప్రజా telangana లో ఈ 10 ఏళ్ల తర్వాత ఉద్యమకారులందరినీ పిలిచి ఈరోజు సత్కారాలు చేయకున్నా కనీసం ఆహ్వానం అయితే వచ్చింది. ఇది ఆరంభం లాగానే ఉండాలి, ఇది అంతం కాకూడదు. ఇక నుంచి ప్రభుత్వ పదవుల్లో కావచ్చు, నామినేట్ పదవుల్లో కావచ్చు, ఇచ్చే టికెట్ల విషయంలో కావచ్చు, ప్రభుత్వ నిర్ణయాల్లో కావచ్చు, ఏ విషయంలో అయినా telangana ఉద్యమకారులను సంపూర్ణంగా భాగస్వామ్యం ఈ revanthreddy గారి congress ప్రభుత్వం చేయాలని మేము సంపూర్ణంగా ఆశిస్తున్నాం. వారి మీద సంపూర్ణంగా విశ్వాసాన్ని కూడా ప్రకటిస్తున్నాం. దయచేసి telangana ఉద్యమకారులు అణగదొక్కే ప్రభుత్వంగా మళ్ళీ congress పాలన ఉండకూడదని ప్రత్యేకంగా విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. జై telangana, జై జై telangana.
telangana ఏర్పడి 10 సంవత్సరాలు కావస్తుంది కన్నా ఏమేమి మార్పులు వచ్చినాయి? ఇంతకుముందు ఏం మారింది? ఏమన్నా మారిందా telangana లో? ఇప్పుడు ఏమన్నా మారగలిగిద్దా?
మార్పులని కొంతవరకు సాకారమైనవి కానీ ఉద్యమ ఆకాంక్షలు ఒక వ్యక్తి నుంచి రావు. ఉద్యమ ఆకాంక్షలు అనేవి ప్రజల నుంచి వస్తాయి. ఆ ఉద్యమ ఆకాంక్షలు మాత్రం సంపూర్ణంగా నెరవేరలేదు. అసలు వచ్చింది నీళ్లు, నిధులు, నియామకాలు అనే గురించే కదా telangana ఉద్యమాన్ని మనం ప్రారంభం చేసుకుంది. ఎక్కడ నియామకాలు ఎక్కడున్నాయి? మనకి గ్రూప్ 1, గ్రూప్ 2లు పేపర్ లీకేజీలు, అలాగే లిక్కర్ మాఫియాలు, ఎవడన్నా ఏమనంటే అనగదొక్కే వైఖరి. ఈరోజు ప్రతి ఒక ఉద్యమకారుడి మీద, కళాకారుడి మీద దోపిడీదారుల అఘాయిత్యాలు ఎక్కువైతే ప్రజలు తిరగబడితే ఏమవుతుంది అనేది ప్రభుత్వ మార్పుకు చిహ్నమైంది. ఈ ప్రభుత్వమైనా ప్రజలకు అనుగుణంగా ప్రజల ఆకాంక్షలను, ముఖ్యంగా ఉద్యమకారులను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ పాలన కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఆ ఉద్యమకారులే telangana ఉద్యమానికి బీజం ఎలాగో telangana రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వాళ్లే బీజమై నడిపేయాలని, ఆ ఉద్యమ శక్తుల ఏకీకరణ జరగాలని, ప్రజా సంక్షేమం కోసం ఉద్యమకారులు ఏకం కావాలని, వారు ఏకమైతే మీరు అడిగిన ప్రశ్నలో ఉన్న ఏదైతే ఆంతర్యం ఉందో అది సఫలీకృతమై ఖచ్చితంగా మార్పు సాధ్యమని నేను సంపూర్ణంగా విశ్వసిస్తాను. కళాసేవలు చేసిన వాళ్ళు ఎంతోమంది ఇప్పుడు చూస్తే నా మిత్రుడు దాసరి రంగా, ఈయన మా మనవయ్యి మలిదశ గ్రంథాలోద్యమంలో నా పక్కకు చేదోడు వాదుగా ఉన్న భాగస్వామి. దాసరి రంగా పిహెచ్డి చేస్తేనే దర్శనం మొగులయ్య అనే వ్యక్తిని బయటకు తీసుకొచ్చిండు. కాకపోతే మొన్న చూసినాం పద్మశ్రీ అవార్డు అప్పుడు దాసరి రంగ తీసుకొచ్చిండా లేకపోతే కొందరు వేరే నాయకులు తీసుకొచ్చిండ్రా అన్నట్టు ప్రశ్న ఏర్పడి దాసరి రంగని కనుమరుగు చేసే ప్రయత్నం చేసిండ్రు. కాకపోతే అదే వ్యక్తులు కోటి రూపాయలు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తామని దర్శనం మొగులయ్యకు మస్తుగా చెప్పారు. కాకపోతే దర్శనం మొగులయ్య మళ్ళా భిక్షం ఎత్తుకునే పరిస్థితి వచ్చింది. ఈ telanganaకే కాదు భారతావని కూడా తలదించుకునే పరిస్థితికి ఈ దొంగ నాయకులు, లఫంగ నాయకులు కారణమైన. కాబట్టి ఇప్పటికైనా స్వచ్ఛందంగా కళాసేవ చేసిన వాళ్ళను, స్వచ్ఛందంగా వైద్య సేవలు చేసిన వాళ్ళను, స్వచ్ఛందంగా విద్యా సేవలు చేసిన వాళ్ళను, పరిశోధనలు చేసిన వాళ్ళను, కవులను, కళాకారులను, అలాగే ఉద్యమకారులను, మహిళలను ప్రతి ఒక్కరిని గుర్తు చేసుకోవాలి, గుర్తుంచుకోవాలి, వాళ్ళ బాధ్యత ఇవ్వాలి. కేవలం అలాగే మరొక ముఖ్య విషయం ఏంటంటే ఎంతోమంది 10 ఏళ్ల కాలం స్వచ్ఛందంగా కష్టపడ్డ congress కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళని కూడా మమేకం చేసుకోవాలి. వాళ్ళు లేకుంటే ప్రభుత్వమే లేకుండేది. ఉద్యమకారులు, congress నిజమైన కరుడుగట్టిన congress కార్యకర్తలు, ఉద్యమకారులు ప్రజలతో మమేకమై ప్రచారం చేస్తేనే ఈరోజు congress ప్రభుత్వం వచ్చింది. దాన్ని విస్మరించకుండా, ఉద్యమ లక్ష్యాలు నెరవేర్చకుండా మనము తప్పుదారిలో పోవద్దని congress ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, telangana ఉద్యమ ఆశయాలు, అమరుల ఆశయాలు నెరవేరాలని ప్రార్థన చేస్తూ, జై telangana, జై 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 telangana.